Mega ఫ్యామిలీపై వచ్చే రూమర్లకు కొదవే ఉండదు. ఎన్నిటికీ సమాధానాలు ఇచ్చినా ఎవరో ఒకరి గురించి ఏదో ఒకటి పుట్టుకొస్తూనే ఉంటుంది. చక్కగా కాపురాలు చేసుకుంటున్న వారికి కూడా విడాకులు ఇచ్చేస్తుంటారు రూమర్ రాయుళ్ళు. ఇప్పుడు బాగా హంగామా చేస్తున్న రూమర్ ఏంటంటే sai dharam tej niharikaలకు పెళ్లి నిశ్చయం అయిపోయిందట. రెండు కుటుంబాల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందని, తేజ niharika నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టేసుకుంటున్నారని అంటున్నారు. అయితే అసలు వీరిద్దరూ పెళ్లి చేసుకునే అవకాశమే లేదన్నది అసలు విషయం. వరుసకు నిహారికకు sai dharam tej బావ అవుతాడు. అయితే అంతా కలిసి పెరగడంతో సోదరి భావన తప్ప నిహారికను ఎప్పుడూ మరదలిగా చూడలేదంటారు సన్నిహితులు. తాజాగా వచ్చిన రూమర్స్ అందరికంటే ఎక్కువగా తేజాను హర్ట్ చేశాయని అంటున్నారు. mega family మెంబర్స్ కూడా ఈ రూమర్ పై చాలానే ఫీల్ అయ్యారట. మరోవైపు తేజు నిహారికలకు అసలు ఇప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేదట. కెరీర్ పైనే దృష్టి పెట్టగా sai dharam tej తెలుగులో తెగ బిజీగా ఉండగా niharika ఓ తమిళ మూవీలో నటిస్తోంది. ఇదండి సంగతి. అయితే అయిందిలే కానీ mega family మీద ఉన్న రూమర్లు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అయితే ఈ రూమర్కి క్లియర్గా క్లారిటీ ఇచ్చేశాం కదా, ఇప్పుడు అదేం లేదులేండి.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.